నేను వీడియోలో చూపిస్తున్న ఈ చెట్టు గురించి అందరికీ దాదాపు తెలిసే ఉంటది, కానీ కొంతమంది తెలియదు కదా అని చెప్పి చెప్దామని వీడియో అయితే తీస్తున్నాను అంతే.
తే
మీలో ఎంతమందికి ఈ చెట్టు గురించి తెలుసో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరి నాకు తెలిసినంత వరకు అయితే ఈ చెట్టు పొలాల మధ్యలో కానీ చెల్లముర్ల మధ్యలో కానీ ఉంటే మాత్రం ర- పంట దిగుబడి తక్కువగా వస్తుందంట. బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి స్వాతంత్రం ఇస్తూ ఈ చె- విత్తనాలను అయితే ఇక్కడ చల్లి వెళ్లారంట మన దేశం మీద కుట్ర బట్టి. మన దేశం వ్యవసాయానికి పుట్టినిల్లు కదా, అందుకని చెప్పి మన దేశం ఎక్కడ పెద్దదో అని చెప్పి వాళ్ళైతే ఈ ముందుగానే ప్లాన్ చేసి ఈ చెట్లను అయితే ఇక్కడ వేసి వెళ్ళిపోయారన్నమాట.
టి
మీ బాయిల కాడ కానీ మీ చిలకల దగ్గర కానీ మీ పొలాల దగ్గర కానీ ఇట్లాంటి చెట్లు ఉండేది ఉంటే మాత్రం పీకేసి కాల్చేయండి, అది చాలా మంచిది అన్నమాట.
ట
బాగా ఏపుగా ఎదిగి మంచిగా ప- బాగా ఇత్తనాలు అయి చాలా పెద్ద చెట్లు అయితే అవుతాయి అన్నమాట.
ట
మేమైతే పని దగ్గర పని అయితే పూర్తి చేసుకొని ఇంటికైతే వెళ్తున్నాము. వెళ్తున్న దారిలోనే బంతి తోట ఒకటేసరికి వీడియో తీశాను. ప్రతిసారి మా సైడ్ అయితే బంతి తోటలో ఒక పది మంది దాకా వేసేది, కానీ ఈసారి ఒక్కరిద్దరు మాత్రమే వేశారు. ఎందుకంటే వర్షాలు భయపడి చాలా మంది బంతి తోటలు అయితే నాటలేదు.
దు.
నాటిన వాళ్ళు అయితే అదృష్టవంతులే, నాటిన వాళ్ళు మాత్రం దృష్టవంతులే అనుకోవాలి. ఎందుకంటే ఈసారి బతుకమ్మ పండుగ తొందరగా వచ్చింది, వర్షాలు పంట దిగుబడి.